తెలుగుపద్యం-తెలుగుతేజం నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. వేములవాడ భీమకవి శాపానుగ్రహ సమర్థుడు అని చెప్పే కథ. వేములవాడ భీమకవి వాక్పటుత్వము కలిగిన వాడని, శాపానుగ్రహ సమర్థుడని కూడా ప్రజాబాహుళ్యంలో కథలు ఉన్నాయి. వేములవాడ భీమకవి ఒకసారి గుడిమెట్ట అను గ్రామంనకు వెళ్ళాడు. అక్కడ ఒక చోట తన గుర్రమును కట్టించి నది వద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆ గుర్రాన్ని శ్రీపతిరాజు పోతరాజు అను ఒక రాజకుమారుడు చూచి దానిని పట్టుకున్నాడు. తన గుర్రమును ఇమ్మనను ఆ రాజకుమారుడు తన పట్టు విడవకుండా భీమన కవి కోపించి ఈ పద్యాన్ని రాసి పంపించాడు. హయమది సీత పోత వసుధాదిపుడారయ రావణుండు నిశ్చయముగ నేను రాఘవుడ జాహ్నవి వారధి మారుడంజనా ప్రియతనయుండు సింగన విభీషణుడు ఆ గుడి మెట్టలంకనా జయమును ఓ రకసుని చావును ఏడవ నాడు చూడుడే. ఆ రాజకుమారుడు భీమకవి యొక్క శాపం వలన ఏడవ నాటికే మృతి చెందాడు. ఆ రాజకుమారి యొక్క భార్యలు భీమకవి వద్దకు వెళ్ళి పాద నమస్కారం చేయగా భీమకవి సౌభాగ్యవతి భవ అని దీవించాడు. స్వామి, మేము దాన్నే కోరి వచ్చినాము. కావున మా పతి వలన మీకు ఏమైనా అపచారము జరిగి ఉంటే మన్నించి మాకు పతిభిక్ష పెట్టండి అని వేడుకున్నారు. ఆ మహాకవి వారిని అనుగ్రహించి ఈ పద్యాన్ని లిఖించినాడు.
నాటి రఘురాము తమ్ముడు పాటిగ సంజీవి చేత బ్రతికిన భంగి కాటికి ఓ నీకేటికి, కాటికి ఓ నీకేటికి లేటవరపు పోతరాజా లెమ్మారమ్మా, లేటవరపు పోతరాజ లెమ్మారమ్మా.
అప్పుడు ఆ రాజకుమారుడు మూర్ఛ నుండి లేచిన వాడి వలె లేచి భీమకవికి నమస్కరించాడు.